విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గం బొండపల్లి మండలంలో బాల్య వివాహాల నిర్మూలన సమిష్టి బాధ్యతగా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ఎంపీపీ చల్లా చల్లంనాయుడు బుధవారం అన్నారు. బొండపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో బాల్య వివాహ నిషేధ అధికారులు పాల్గొని మండల స్థాయి ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలను గ్రామస్తుల్లో తెలియజేసి అవగాహన పెంచేలా చర్యలు చేపట్టాల్సిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో deputy MPDO Janardhan Rao, DMCL Sujatha, NGO coordinator K Jhansi, ICDS supervisors S Paidiraju, Pramila, Padma తదితరులు పాల్గొన్నారు.
సాక్ష్యం అంగన్వాడీ సెంటర్స్ అంటే మీకు అందరూ సప్లై చేయడం, ప్రీ స్కూల్ జరిపించడం, అలాగే వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వడం, అలాంటి సర్వీసెస్ అన్ని కూడా సాక్ష్యం అంగన్వాడీ కింద వస్తాయి. అంటే అంగన్వాడీని మరింత బలోపేతంగా చేయడానికి దానికి సాక్ష్యం అంగన్వాడీ అని పేరు పెట్టారు. అలాగే మిషన్ వాత్సల్య అంటే, వాత్సల్య అంటే చిన్నపిల్లల మీద కురిపించేటువంటి ప్రేమ. ఆ ప్రేమ అన్నది చిన్నపిల్లలకు సంబంధించి ఏ డిపార్ట్మెంట్స్ అయితే వర్క్ చేస్తున్నాయో అవన్నీ కూడా మిషన్ వాత్సల్య కింద వస్తాయి. For example, district child protection unit అని ఉంది. అది చైల్డ్ అబ్యూస్ గురైనా, లేకపోతే చైల్డ్ లేబర్ పిల్లలున్నా, లేకపోతే ఈ చైల్డ్ మ్యారేజెస్ మీద ఇలాంటివన్నీ కూడా మన మిషన్ వాత్సల్యలో ఉండేటువంటి టీం వాళ్ళు అది చూస్తారన్నమాట. అంటే మిషన్ వాత్సల్యలో DCP unit, child help line, అలాగే మన జిల్లాకు వచ్చేసరికి శిశు గృహాలు ఉన్నాయి. శిశు గృహాలు ఏంటంటే మనకి
ఆఫీసర్స్ మనమే అక్కడ అన్ని కూడా ఆపాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒకవేళ జరిగిపోయిన తర్వాత లేదా పెళ్లి ఆగిన తర్వాత ఆ బాలికకి బాలుడికి కూడా పునరావాసం కల్పించే కృషి కూడా మనమే చేయాలి. అంటే మన ఇంట్లోకి తీసుకెళ్లాలని లేకపోతే ఏదో కాదు, మన సంబంధిత అధికారులు ఇప్పుడు చెప్పారు child line help line, one stop centres, వీళ్ళందరూ కూడా మనకి కోఆర్డినేషన్ డిపార్ట్మెంట్స్. సో వీళ్ళందరూ కూడా పునరావాసం కూడా కల్పిస్తారు. సో ఇవన్నీ మనం చేయొచ్చు. యాక్చువల్గా సమయభావం వల్ల మేము తక్కువ టైంలో మీకు చెప్పి.